Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు సచివాలయ ఉద్యోగాలకు సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో మరికొన్ని జిల్లాల తాలూకా షార్ట్ లిస్టులు అనేవి అందుబాటులోకి రావడం జరిగింది. వాటి తాలూకా కాల్ లెటర్స్ కూడా అందుబాటులోకి అయితే వచ్చాయి. ఓకే, సో చాలామంది కూడా విశాఖపట్నంకి సంబంధించి మనకు ఎక్కువగా మెసేజెస్ అనేవి చేయడం జరిగింది. సో తాజాగా మనకు విశాఖపట్నంకి సంబంధించి కూడా ఈ యొక్క కాల్ లెటర్స్ అంతేకాకుండా షార్ట్ లిస్ట్ కూడా అందుబాటులోకి అయితే రావడం జరిగింది. ఇక్కడ మీరు చూడవచ్చు. ఓకేనా? అయితే కేటగిరీ వన్కి సంబంధించి ఇంకా ఇన్ఫర్మేషన్ లేదండి. అంతేకాకుండా మహిళా పోలీసులు ఎవరైతే ఉన్నారో సో వారికి సంబంధించి కూడా అప్డేట్ అయితే లేదు. ఖచ్చితంగా వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా రాగానే మీకు అందించడం అయితే జరుగుతుంది. కొంచెం సమయం అయితే పాటించాలి. మ్యాక్సిమం మనకు ఈరోజు సాయంత్రం కల్లా అన్ని జిల్లాల నుంచి దాదాపు అన్ని పోస్టుల తాలూకా షార్ట్ లిస్ట్ అనేవి రిలీజ్ అవుతాయని చెప్పి మనకైతే అనిపిస్తుంది. ఓకేనా? అండ్ నెక్స్ట్ మనకు వస్తున్న క్వశ్చన్ ఏంటంటే షార్ట్ లిస్ట్ సంబంధించి అనమాట. సో ఉద్యోగాలకు సంబంధించిన ఏదైతే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారో ఆ యొక్క నోటిఫికేషన్లో ఉన్న పోస్టుల సంఖ్య వేరు, అంతేకాకుండా ఈ యొక్క షార్ట్ లిస్ట్లో ఉన్న సంఖ్య అనేది చాలా డిఫరెన్స్ అయితే ఉందని చెప్పి చాలామంది క్వశ్చన్స్ అయితే అడగడం జరిగింది. సో వీరేం చేస్తున్నారంటే యాక్చువల్గా షార్ట్ లిస్ట్ అనేది రిలీజ్ అవ్వగానే ఇప్పుడు మీ యొక్క జిల్లాకు సంబంధించిన షార్ట్ లిస్ట్ అనేది ఒక ఐదు సెకండ్ల క్రితమే వచ్చిందని చెప్పి భావించినట్లయితే వెంటనే మీరు షార్ట్ లిస్ట్ను ఓపెన్ చేసినట్లయితే మీ యొక్క నంబర్ అనేది ఉండే అవకాశం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఓకే, ఆ యొక్క ఎవరైతే మనకు షార్ట్ లిస్ట్లో ఉన్న సంఖ్య ఉందో ఒక నూట డెబ్బై ఐదు కావచ్చు, రెండు వందలు కావచ్చు, ఒకసారి చూడండి ఆ సంఖ్యని. ఆ సంఖ్య కూడా చాలా తక్కువగా ఉంటుంది. కానీ మీరు ఒక అరగంట తర్వాత కానీ లేదంటే ఒక ఐదు గంట ఒక ఫైవ్ అవర్స్ తర్వాత కానీ మీరు మళ్ళీ చెకింగ్ చేసినప్పుడు మళ్ళీ ఈ యొక్క షార్ట్ లిస్ట్ సంఖ్య పెరిగే అవకాశం అయితే ఉంటుంది. అంటే అక్కడ ఏమవుతుందంటే అవి అప్డేట్ అనేది ఒక్కొక్కటిగా చేస్తున్నారన్నమాట. ఎస్టర్డే నేను చాలా పోస్టులకు సంబంధించి మా యొక్క ఫ్రెండ్స్ క్వాలిఫై అయ్యారన్నమాట. సో వారికి సంబంధించిన ఫలితాలను మొదటిసారిగా నేను ఈ యొక్క అప్డేట్ రాగానే చూశాను. చూస్తే షార్ట్ లిస్ట్లో వారి యొక్క నేమ్ లేదు. అంతేకాకుండా మీకు వచ్చినట్టుగానే నోటిఫికేషన్లో ఉన్న పోస్టులకి షార్ట్ లిస్ట్లో ఉన్న సంఖ్య కూడా చాలా డిఫరెన్స్ అయితే ఉండింది. సో వారు క్వాలిఫై అంటే వారికి జాబ్ రాలేదేమని చెప్పి అనుకున్నా. బట్ అండ్ మళ్ళీ ఒకసారి ఒక ఫైవ్ అవర్స్ తర్వాత నేను చెకింగ్ అనేది చేయడం జరిగింది. అప్పుడు మళ్ళీ షార్ట్ లిస్ట్లో ఉన్న సంఖ్య అనేది పెరిగింది. ఎవరైతే నా ఫ్రెండ్స్ క్వాలిఫై అయితే అవ్వడం జరిగిందో సో వారికి కాల్ లెటర్స్ కూడా రావడం జరిగింది అనమాట. అందువల్ల టెన్షన్ అయితే అవ్వక్కర్లేదు. సో మీకు మంచి స్కోర్ అనేది వచ్చింది, పక్కగా మీకు జాబ్ అనేది వస్తుందని చెప్పి మీకు అవగాహన అయితే కలుగుతుంది. కాబట్టి కొంచెం ఈ యొక్క షార్ట్ లిస్ట్ అప్డేట్ వచ్చిన వెంటనే చూడొద్దు, ఒక చూసి అంటే ఫస్ట్ చూడండి. బట్ అంటే ఒకవేళ నేమ్ కనుక లేకపోయినట్లయితే టెన్షన్ అయితే అవ్వద్దు. మరొక టెన్ అవర్స్ తర్వాత కానీ ఫైవ్ అవర్స్ తర్వాత కానీ చూసినట్లయితే మనకు అప్డేట్ అనేది తెలుస్తుంది అనమాట. ఓకేనా? Thank you. తప్పకుండా మరిన్ని అప్డేట్స్ వచ్చినట్టు మీకు అందిస్తుంటాను. ఓకే.